ఇంకా లేవు దందాలు, ఇంకా లేవా దందాలు, లేవా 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 దందాలు చెప్పు. ఎన్నేళ్ళ రిటైర్మెంట్ అయ్యి? ఎన్నేళ్ళ రిటైర్మెంట్ అయ్యి?
Two years
శిక్షణ పాకిస్తాన్ డబ్బులు ఇస్తే డబ్బులు ఇస్తే
eight engineer అయిపోయింది.
ఎయిట్
ఇంజనీర్ అయిపోయింది.
దోస్త్ ఇద్దరు ఇద్దరు చెప్పు. నమస్తే చెప్పు రవి.
పైసలు మనం
సార్ సార్ బా పిండి మల్లికార్జున అనే వ్యక్తి ఇందులో కీ పర్సన్. ఇతను ఆర్మీలో పనిచేసి గత రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ అయ్యారు. ఇతను వృత్తి ఏంటంటే కొంతమంది ఖాళీ వాళ్ళ ఉంటారు, అమాయకం ఉన్న మనుషులు తీసుకొని వచ్చి వాళ్ళతో వ్యభిచార వృత్తిలో ఉంచడం. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ వాళ్ళకు ఫిఫ్టీ వేయడం, ఇతను ఫిఫ్టీ తీసుకున్నాం. ఇతను ఒక టీచర్స్ కాలనీలో ఒక ఇల్లు కిరాయి చేసుకొని ఆ కాలనీకి సంబంధించిన Adilabad ఉన్నటువంటి ఇన్నోసెంట్ లీడ్స్ ఉంటే అమాయక లీడ్స్ వాళ్ళు తీసుకురావడము, వృత్తిలో ఉంచడము, ప్రలోభ పెట్టడము. ఇతను అసలు ఈరోజు మాకు వచ్చిన సమాచారం మేరకు సిసిఎస్ బృందం మేము కలిసి రైడ్ చేస్తే ఈ మల్లికార్జునతో పాటు ఇద్దరు విటులు, ఒక లేడీ పట్టుకున్నాము. వాళ్ళ మీద PETA prevention of human traffic ప్రకారంగా వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేస్తున్నాము. అందరూ కూడా రిమాండ్ పంపుతున్నాము. ఎవరైనా కానీ దయచేసి మీ కాలనీలో గిట్ట ఇటువంటి ఏమైనా అసాంఘిక కార్యక్రమాలు కానీ ఏమైనా మీకు దృష్టికి వస్తే ఖచ్చితంగా వంద నెంబర్ వాడుకోండి. డైల్ హండ్రెడ్ విరివిగా వాడుకోండి. దయచేసి ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడే తుంచేయాలి. అందరి బాధ్యత కనుక అందరి బాధ్యత, సోషల్ రెస్పాన్సిబిలిటీ. దయచేసి అందరూ కూడా వందలో వాడుకోండి hundred number. And seven thousand seven hundred rupees. అలాగే ఒక రిజిస్టర్, ఈ రిజిస్టర్లో మొత్తం ఉంది, ఎవరు రోజు డైలీ ఎంత కలెక్షన్ ఉంది, ఎంతమంది వచ్చారు, ఎంత ఖర్చు అయినది, ఇంపార్టెంట్ రిజిస్టర్. ఈ రిజిస్టర్ కూడా సీజ్ చేస్తాం.
సెల్ ఫోన్లు ఎన్ని సార్?
నాలుగు సెల్ ఫోన్లు అండి.